హరే కృష్ణ అండి. ఎలా ఉన్నారు అందరూ? శ్రీకృష్ణ జన్మాష్టమి అందరూ బాగా జరుపుకున్నారా? ఇది నిన్న రాత్రి తీసిన వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఉట్టి ప్రిపేర్ చేస్తున్నారు, ఉట్టి కొడతారు కదా కృష్ణాష్టమికి, అది. పిల్లలు చూసారు ఎంత ముద్దుగా ఉన్నారు, చిన్న చిన్న కృష్ణుడి వేషంలో భలే రెడీ అయ్యి వచ్చారు కదా. పిల్లల చేత ఉట్టి కొట్టిస్తున్నారండి ఇక్కడ ఊరికే సరదాగా. ఇదంతా కృష్ణ జన్మాష్టమి నిన్న సాయంత్రం జరిగిందండి మా ఊర్లో. ఇక్కడ కేక్ కృష్ణుడిది భలే ఉంది కదా, నెమలి పింఛం ఫ్లూట్ అంత బాగా వచ్చింది. ఈ పిల్లలు చూసారా, ఈ కేక్ ఎప్పుడు కట్ చేస్తారో మాకు ఎప్పుడు ఇస్తారా అన్నట్టు చూస్తున్నారు పాపం. కృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా బాగా చేసుకుంటారండి ఇక్కడ. అన్ని పండుగలు ఎవరికి వాళ్ళు చేసుకుంటారో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా కదా, అట్లాగే ఇక్కడ కూడా కొన్ని కొన్ని పండగలు ఇట్లా ఊరు అందరూ కలిసి చేసుకునేవి ఉంటాయి కదా, అది స్పెషల్గా చెప్తున్నాను అంతే. ఇలా ఉట్టి కొట్టడం ఇవన్నీ చాలా సరదాగా ఉంటాయి కదా. మీరందరూ ఎలా జరుపుకున్నారు కృష్ణాష్టమి ఒక్కసారి కామెంట్ చేయండి. బాగా జరుపుకున్నారు అందరూ కృష్ణాష్టమి? ఇదిగో మా ఊర్లో అయితే ఇలా జరిగిందండి. ఉట్టే కొట్టడానికి అన్ని ప్రిపరేషన్ అయిపోయింది, స్టార్ట్ చేశారు. ఇదిగో ఇక్కడ మా వాడిని చూసారా, అలిగి కూర్చున్నాడు పాపం. ఉట్టి కొట్టడానికి వాడికి ఇవ్వలేదంట. వాళ్ళ నాన్నేమో అక్కడ నీళ్లు కొడుతూ ఉంటారు, అందరు చాలామంది ఉంటారు, వద్దులే అన్నాడు. పెద్దవాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తారు, చూసుకోరమ్మా దెబ్బలు తగులుతాయంటే మా వాడేం పట్టించుకోకుండా నాకు ఇలేదు నాకు ఇలేదని అలిగి కూర్చుంటున్నాడు పాపం. ఇది కొంచెం డేంజరస్గా అనిపించింది, పెద్దవాళ్ళు ఉంటే మాత్రమే చేయాలి కదా ఈ పనులు. ఇట్లా ఫైర్ పెట్టడం, మన బొద్దింకలకు కొట్టే హిట్ ఉంటుంది కదా మామూలుగా, అది అది అట్లా వదిలితే దాని కింద అదిగో గోపిక వచ్చేసింది. చిన్ని కృష్ణుళ్ళేనా, గోపిక కూడా ఉండాలి కదా. ఇక్కడ చూసారా, ఆ ఫైర్ కొంచెం డేంజరస్గా అనిపిస్తుంది, పిల్లలు ఉన్నారు కానీ ఇంక ఇవన్నీ మామూలే ఇక్కడ. సేఫ్టీ ప్రికాషన్ తీసుకుని చేయండి ఎవరైనా చేసేటప్పుడు ఇట్లాంటివి. ఇక్కడికి నేను వెళ్ళలేదండి, మా హస్బెండ్ బాబుని తీసుకుని వెళ్ళాడు, ఆయన తీసిన వీడియోలు. కొంచెం దగ్గర నుంచి తీస్తే బాగుండు అనిపించింది, కానీ అక్కడ నీళ్లు పడుతున్నాయి అని చెప్పి దూరం నుంచి వీడియో తీశారు. వాళ్ళు ఉట్టి కొట్టడానికి పరిగెత్తుకుంటూ వస్తాను చూడండి, సడన్గా ఎట్లా నీళ్లు కొడుతున్నారు. పిల్లలు కూడా భలే యాక్టివ్గా ఉన్నారు. డైరెక్ట్గా చూస్తే కనుక చాలా బాగుంటుంది ఇది, అందరూ మంచిగా బాగా ఎంజాయ్ చేస్తారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ. లాస్ట్ టైం ఒకసారి మా వాడిని పంపిస్తే ఇట్లాగే ఉట్టి కొడతానని పాపం వెళ్ళాడు. వాడు కొట్టేసి నుంచున్నాడు పాపం, వెనకాల నుంచి ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చారు, ఒక్క బోర్ల పడ్డాడు. ఆ రోజు దెబ్బ తగిలింది, అందుకని మా వాడిని మళ్ళీ పంపించలేదు అక్కడికి. మేము మా ఊరు షిఫ్ట్ అయిపోయామండి. కొంచెం ఒక నెల రోజు సామాన్లు అక్కడ సర్దుకుని ఇక్కడ తెచ్చుకోవటం, ఇక్కడ సర్దుకోవటం, ఈ గోల్లో హడావుళ్ళు అయిపోయింది మాకు. ఇక్కడితో ఈ వీడియో అయిపోయిందండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.